ఆఫ్టర్ బాహుబలి చాలా కాలం గ్యాప్ తీసుకున్న అనుష్క ఆ మధ్య నవీన్ పోలిశెట్టి సరసన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చింది. ఇందులో మరోసారి క్యూట్ లుక్స్ తో కట్టిపడేసింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ప్రస్తుతం అనుష్క క్రిష్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ బ్యూటీ ఓ భారీ ప్రాజెక్టును రిజెక్ట్ చేసినట్టుగా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అసలు విషయం ఏంటంటే ఓ స్టార్ హీరో లీడ్ రోల్లో ఓ స్టార్ డైరెక్టర్ భారీ బడ్జెట్ సినిమాకు ప్లాన్ చేస్తున్నారట. అందులో అనుష్కను కథానాయికగా ఎంపిక చేయగా ఆమె సున్నితంగా తిరస్కరించారని సమాచారం. ఈ మూవీలో హీరోయిన్ పాత్రకు అంతగా ప్రాధాన్యత లేదని, కేవలం గ్లామర్ కోసమే అనుష్కను ఎంపిక చేశారని, అందుకే ఈ ప్రాజెక్ట్ ఆఫర్ను రిజెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, అనుష్కను ఎలాగైనా ఈ సినిమాలో నటింపచేయాలని ఫిక్స్ అయిన ఆ మూవీ మేకర్స్ ఈ బ్యూటీకి దాదాపు ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ కూడా ఆఫర్ చేశారట. అయినా కూడా అనుష్క సింపుల్ గా ఈ ప్రాజెక్ట్ కి నో చెప్పిందన్నది టాక్.